ఇదేంటి కాపరా?
ఇదేంటంటే first sediment sir, sediment free post, ఇది మెంబ్రెయిన్, ఇదేంటంటే కాఫరు, జింకు, ఆల్కలైన్, ప్లస్ ఇటు పక్కన ఎంటీడిఎస్. ఇది పంపు 100 GPD pump.
Okay.
ACDC electrical కూడా 2.5 ACDC, అన్నిటికి 1.5 వస్తుంది, 2.5. ఇది ఫ్లోట్ బాల్ ఏంటంటే మనకి ఎప్పుడైతే వాటర్ ఫిల్ అయినాయో అప్పుడు బాల్ పైకి లేస్తుంది. ఈ సిస్టమ్ మొత్తం ఏంటంటే ఈ లైట్ ద్వారా అల్ట్రావైలెట్ సిస్టమ్ అనేది లోపలికి మీకు ఇన్స్టాల్ చేస్తే అర్థమైంది.
అటు సైడా?
ఇది ఉంది కదా గేట్ వాల్, కొంచెం ముందు రండి. ఈ గేట్ వాల్ ఉంది కదా, దీన్ని మట్టుకు ఎప్పుడు ఇదే యాంగిల్లో ఉండాలి మేడం. ఇట్లుంటేనే మనకు వాటర్ వెళ్తున్నట్టు. దీన్ని ఇట్లా పైకి అంటే వాటర్ తీసుకో, ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ ఈ పైప్ ద్వారా లోపలికి వెళ్తుంది సార్. డస్ట్ కానీ శాండ్ కానీ మడ్ కానీ ఏది ఉన్నా ఇక్కడ ఆగిపోద్ది.
హుహు.
ఈ పైప్ ద్వారా లోపలికి వెళ్ళి 6 స్టేజ్లో ప్యూరిఫికేషన్ అయ్యి వేస్ట్ వాటర్ మొత్తం ఇట్లా వెళ్ళిపోద్ది.
హుహు.
ప్యూరిఫైడ్ వాటర్ ఆల్రెడీ ట్యాంక్లో పడుతుంది, చూశారు కదా. ఎప్పుడైతే ఈ 12 లీటర్లు నిండిందో ఒక 1 అవర్లో వెంటనే మనకి ఇక్కడ వాటర్ తీసుకోవడం అయిపోద్ది, వేస్ట్ వాటర్ పడడం అయిపోద్ది, పవర్ ఆగిపోద్ది, మిషన్ రన్ కావడం అయిపోద్ది.
మనకేంటి సిగ్నల్ ఆడ?
సిగ్నల్ చూపుతాను సార్, అది బ్లూ లైట్ వస్తుంది ఇక్కడ.
ఆ! ఓకే. ఓకే. అది బ్లూ లైట్ వస్తది.
ఎప్పుడైతే ఈ 12 లీటర్లు నిండిందో ప్రాసెస్ మొత్తం దాని అంతర్గత అయిపోద్ది సార్. ఇందులోంచి మళ్ళీ 1 or 2 litres మనం డ్రా చేస్తే ఆ గ్యాప్ ఎంత ఉందో అది ఫిల్ అవుతుంది. ఇప్పుడు మీరు సిగ్నల్ అడిగారు కదా, ఇప్పుడు ఇదేంటంటే ఎలక్ట్రికల్కి సంబంధించి రెడ్ సిగ్నల్, ఇది ప్యూరిఫికేషన్ ప్రాసెసింగ్ జరుగుతున్నట్టు ఈ సిగ్నల్ ఇక్కడ రాసి ఉంది చూసారా, ప్యూరిఫికేషన్ అని.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇది ఆన్ ఆఫ్ బటన్ రాసి ఉందా.
హ్మ్.
ఇదేంటంటే ఈ ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత ఇక్కడ బ్లూ లైట్ వస్తుంది.
ఆహా! ఫిల్ అయిద్ది.
ఇది ఫిల్ అయిన తర్వాత ట్యాంక్ ఇది బ్లూ లైట్ వస్తుంది sir.
హ్మ్.
Red light electrical, green purification process.
హ్మ్. హ్మ్.
ఈ 12 లీటర్లు ఒక గంటలో నిండిన తర్వాత ఇక్కడ రెడ్ లైట్ వస్తుంది, ఇది బ్లూ లైట్ వస్తుంది. ఆ బ్లూ లైట్ వచ్చినప్పుడు ఇది ఆగిపోతుంది, అది మనకి నిండినట్టు ఇండికేషన్.
హుహుహు.
ఎప్పుడైతే గంటలో నిండిపోయిందో టోటల్ దాని అంతర్గత ఆగిపోద్ది, అవసరం లేదు, దాని అంతర్గత ఆగిపోద్ది.
అప్పుడు ఆఫ్ చేసుకోవాలా ఇక మనం? హుహు.
ఎప్పుడు ఆఫ్ చేయాలంటే ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు స్విచ్ బంద్ చేయాలి, వర్షాకాలం.
హుహు.
ఎండాకాలం ఒక 2-3 డేస్ మనం బయటికి వెళ్తున్నాం అంటే బంద్ చేసుకుంటే మంచిది. ఎండాకాలం టైంలో మధ్యాహ్నం ఆఫ్ చేయాలి, ఏప్రిల్ మే నెలలో స్విచ్ ఎప్పుడు బంద్ చేయాల్సిన పని లేదు.
హుహు.
అయితే ఈరోజు ఏంటంటే ఒక ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత స్విచ్ బంద్ చేసి వాటర్ మొత్తాన్ని తీసేయండి మేడం.
హ్మ్. హ్మ్.
ఈరోజు.
ఈరోజు ఒక ట్యాంకు తీసేయటం కూడా ట్యాప్ ఎప్పుడు కిందికి ఆపరేట్ చేయొద్దు.
హ్మ్.
ఇట్లా కిందికి పట్టినాం అనుకోండి సార్, ఇట్లా బాటిల్ పట్టుకుంటాం కాబట్టి ఇది నిండే వరకు ఈ బటన్ ఫ్రెష్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఫ్రెష్ చేసినప్పుడు ఏంటంటే గట్టి ఫ్రెష్ చేసినప్పుడు ఏంటంటే ఈ స్ప్రింగ్ లూజ్ అయ్యి మనం ఆపరేట్ చేయనప్పుడు కూడా డ్రాప్ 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 లీక్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎప్పుడు దీన్ని మనం పైకి ఆపరేట్ చేయాలి, సింపుల్.
హ్మ్.
ఏమన్నా కొంచెం స్వీట్ వాటర్కి ఏమన్నా చీమలు దోమలు లాంటివి ఏదైనా వస్తే దీన్ని క్లోజ్ చేసుకోవాలి.
హుహుహు.
ట్యాప్ ఎప్పుడు పైకి యూజ్ చేయాలి.
లోపల లోపలికి పోతాయండి. హ్మ్.
ట్యాంకీకి వాటర్ ఎక్కించేటప్పుడు, పైకి ఓవరాల్ ట్యాంక్ ఎక్కించేటప్పుడు దీన్ని స్విచ్ బంద్ చేసుకోండి.
హుహు.
ఎండాకాలం టైం మధ్యాహ్నం బంద్ చేయాలా, వర్షాకాలం ఉరుములు మెరుపులప్పుడు బంద్ చేయాలా. ఈరోజు ఫస్ట్ ట్యాంక్ తీసి సెకండ్ ట్యాంక్ నుంచి డ్రింక్ చేయండి మేడం. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా నాకే కాల్ చేయండి. మీకు తెలిసిన టెక్నీషియన్స్ ఉన్నారనో మాకు తెలిసిన మీరు దయచేసి ఇప్పదీయకండి.
అట్టేం లేదు.
ఏం లేదు, ఇప్పదీస్తే వారంటీ పోతుంది, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా సార్. అది మంచి ఓకేనా.
ఓకే.
ఎప్పుడూ ట్యాంక్లో వాటర్ ఉండేట్టు చూడాలి మేడం. ట్యాంక్లో వాటర్ లేదంటే పంపులు అయిపోతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి వచ్చి దీన్ని చేంజ్ చేస్తాం. ఈ వేస్ట్ వాటర్ ఎట్లా పోతుంది, మీకేం అడ్డం లేదు కిచెన్లో. ప్యూరిఫైడ్ వాటర్ ఇందులోకి వచ్చేస్తాయి.
హ్మ్.
ఈ సిస్టమ్ ఏంటంటే ఈ లైట్ ఉంది కదా, బ్యాక్టీరియా వైరస్ అనేది అల్ట్రావైలెట్ సిస్టమ్ ఏంటంటే ఫామ్ అవ్వదు సార్.
హ్మ్.
వైరల్ ఫీవర్లు, డెంగ్యూ, మలేరియా, వాటర్కి సంబంధించి వచ్చే ఏదైతే డిసీజ్ ఉన్నాయో రావు.
అది ఫిల్ కాలే.
ఫిల్ కావాలి, 1 లీటర్ వస్తేనే ఇది నిండుద్ది. ఇది నిండటానికి గంట టైం పడుతుంది. మీకు ఏంటంటే స్విచ్ దగ్గరే ఉంది, ఫ్రెష్ కొంచెం పోతున్నాడు కాబట్టి 2 నెలలకు ఒకసారి చేంజ్ చేద్దాం దాన్ని. దీన్ని చేంజ్ చేసినామంటే మిషన్ మొత్తానికి లైఫ్ ఇచ్చినట్టే సార్.
హుహు.
దీన్ని మనం టచ్ చేయలేదు అంటే ఇప్పుడు కొన్నిటికి కొన్ని మిషనరీస్కి ఇది రాదు. ఇది సపరేట్ 1500 రూపీస్ పెట్టి పర్చేజ్ చేయాలి మేడం.
హుహు.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇంక్లూడింగ్ మొత్తం వచ్చేసింది. RO, UV, UF, MTDS, alkaline, copper, zinc అన్ని టెక్నాలజీస్ వచ్చినాయి. ప్లస్ మనకి బౌల్ సెట్ కూడా వచ్చింది.
హ్మ్.
పైప్స్ కూడా ఓకే కరెక్ట్ సెట్ అయింది.